Telugu రాష్ట్రాల్లో దొంగలు రెచ్చిపోతున్నారు. ఆదమర్చి ఉన్న చోట్ల చోరీలకు పాల్పడుతున్నారు. ఓ నిద్రిస్తున్న మహిళ మెడలో నుంచి పుస్తల తాడును లాక్కెళ్లాడు దొంగ. మరో దొంగ వాహనాల టైర్లను దొంగిలిస్తున్నాడు. ఇలా అందిని కాడికి దోచుకుపోతున్నారు. భారీ స్థాయిలో నగలు నగదు పోవడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. పోలీసుల్ని ఆశ్రయిస్తున్నారు.
sangareddy బైపాస్ రోడ్డులోని వసంత్ నగర్ కాలనీలో భారీ చోరీ జరిగింది. రాములు అనే వ్యక్తి ఇంట్లో కన్నం వేశారు దొంగలు. తాళం వేసి ఉన్న ఇంట్లోకి చొరబడి దొంగలు ముప్పై రెండు తులాల బంగారం, ఇరవై ఐదు లక్షల నగదెత్తుకెళ్లారు. భారీ స్థాయిలో నగలు, నగదు పోవడంతో రాములు కుటుంబం లబోదిబోమంటోంది. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నల్లగొండ జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం శాలిగౌరారం మండలంలో దొంగలు హల్చల్ చేశారు. మాదారం గ్రామంలో ఓ ఇంట్లో ప్రవేశించి చోరీ చేసేందుకు సిద్ధమవడంతో ఇంట్లో వాళ్లు మేల్కొన్నారు. దాంతో దొంగలు పరారయ్యారు. అక్కడి నుంచి పరారై కొండారంలో నిద్రిస్తున్న ఓ మహిళ మెడలో నుంచి పుస్తల తాడు అపహరించారు. బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. శాలిగౌరారం ఎస్ఐ సైదులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇద్దరు దొంగలు బైక్పై వచ్చిన విజువల్స్ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యింది. నిజామాబాద్ నవీపేట మండల కేంద్రంలో దొంగలు పడ్డారు. బాసర ప్రధాన రహదారిపై పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్న వైష్ణవి సిల్వర్ మర్చెంట్ షాపులో చోరీ చేశారు. ఎలక్ట్రికల్ కట్టర్తో షట్టర్ను కట్ చేసి దుకాణంలో ప్రవేశించి ఆభరణాలను దొంగలు ఎత్తుకుపోయారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రకాశం జిల్లా కంభం పట్టణంలో దొంగలు హడలెత్తిస్తున్నారు. ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్నారు. రెండు రోజుల క్రితం ఎల్బీ నగర్లో ఇంటి ముందు నిలిపి ఉంచిన ద్విచక్ర వాహనం టైర్ను దొంగలు అపహరించి తీసుకెళ్లారు. అలాగే కంభం పట్టణంలో జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనాలకు మరమ్మత్తు నిర్వహించి ఓ దుకాణం ముందు ఉంచిన ద్విచక్ర వాహనానికి సంబంధించిన రెండు చక్రాలను దొంగలు అపహరించి తీసుకెళ్లారు. దుకాణాల యజమానులు ఏర్పాటు చేసుకున్న సీసీటీవీ కెమెరాల్లో ఇద్దరు దొంగలు ద్విచక్ర వాహనంపై వచ్చి దొంగిలిస్తున్న దృశ్యాలు నమోదయ్యాయి. దీంతో పట్టణంలో ద్విచక్ర వాహనాల యజమానులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
మహబూబాబాద్ జిల్లాలో జరుగుతున్న వరుస చోరీలు ప్రజలను వణుకు పుట్టిస్తున్నాయి. కేసముద్రం మండలం తాళ్లపూసలపల్లిలోని ఓ ఇంట్లో చొరబడి ఆరు తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకుపోయారు. బంగారు ఆభరణాలతో పాటు పదిహేడు తులాల వెండి పట్టీలు దొంగలెత్తుకుపోయారు. తన ఇంట్లో దొంగలు చొరబడి ఆభరణాలు ఎత్తుకుపోవడంతో బాధితురాలు కన్నింటి పర్యంతమవుతోంది. ఇటీవల కేసముద్రంలోని ఓ కిరాణా షాప్ తాళాలు పగలగొట్టి చోరీ చేసిన దొంగలు తాజాగా తాళ్లపూసలపల్లిలో చొరబడ్డారు. దీంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.